ఓలా సరంతా, ఓలా సరంతా, సరంతా మన వీడియోలో కూడా సరంతా చూడురులా. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇయాటి వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. ఇంతకీ ఇయ్యాటి ముచ్చట ఏంటంటే మేము ఇవాళ షాపింగ్కి వెళ్తున్నాము. చెన్నై షాపింగ్ మాల్ లో బొచ్చెడు ఆఫర్స్ ఉన్నాయంట కదా. మా ఆయన రోజు ఒక్కటే చెప్తున్నాడు, అది కూడా 14th వరకేనంట. ఇంకా టైం కూడా దగ్గరకు వచ్చేసింది కదా. సో ఇంకా ఆ ఆఫర్స్ ఏంటో మనం కూడా వెళ్ళి చూడాలి కదా. 25 రూపీస్ కి శారీ అంట, 333 రూపీస్ కి మంచి మంచి బ్రాండెడ్ టూ షర్ట్స్ అంట. అంటే ఇప్పుడు 333 రూపీస్ కి బ్రాండెడ్ షర్ట్స్ అంటే ఈచ్ వన్ ఎంత పడ్డట్టులా కామెంట్ చేయండి. అంటే 150 అబోవ్, 160 పడ్డట్టు అంతే కదా. అంత తక్కువకి బ్రాండెడ్ షర్ట్, మెన్స్ షర్ట్ అంటే అమ్మ బాబోయ్, అది మనం ఇంకా తోపు ఆఫర్ అని చెప్పుకోవచ్చు. అండ్ లెగిన్స్ కూడా 99 అంట, టాప్ 99 అంట. అమ్మ బాబోయ్, ఇంకా ఆఫర్లు చూడకుండా ఉండలేకపోతానా. ఇంకా మా బావనైతే కొనుక్కుంటాడంట, నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదన్నమాట ఇప్పుడు కొనాలనేసి. ఇప్పుడు కొన్నాం అనుకోండి కొన్నే కొనిస్తారు. అదే మనం పండగప్పుడు కొంటే ఇటు ఆయన ఇచ్చిన డబ్బులతోటి ఇటు మమ్మీ వాళ్ళు ఇచ్చిన డబ్బులతోటి చాలా కొనుక్కోవచ్చు అని నేను ఇన్ని రోజులు వెయిట్ చేసిన. అక్కడ ఆఫర్ ఉన్నదన్న ముచ్చట నాకు తెలిసినా కానీ వెళ్దాం బాబా అని నేను ఏ రోజు అనలేదు. ఇంకా మా బావ వెళ్దాం వెళ్దాం నేను కొనుక్కుంటా, నేనంటే నేను కాదు ఆయన కొనుక్కుంటాడంట. సో ఇంకా ఆయన వెళ్దామన్నాక ఇంక వెళ్ళకుంటుంటానో చెప్పండి. ఇంకా వెంటనే రెడీ అయిపోయినా వాళ్ళైతే అక్కడ కనిపిస్తున్నారా? ఓ అక్కడ ఆడ కూర్చొని అయితే ఇడ్లీ తింటారు వాళ్ళు. నేనైతే ఎవరిదాను మీతోటి. అమ్మ బాబాయ్, యాక్చువల్లీ ఇప్పుడు టైం ఆల్రెడీ 8 దాటింది. ఈ టైంకి పోదామంటాండు, వద్దులే అన్నా కానీ వినిపించుకోవట్లేడు. సో ఇంకెళ్దామంటున్నాడు, అంత ముచ్చట పడుతున్నాడు అని ఇంకా నేను కూడా రెడీ అయితే అయిపోయినా. ఈ టైంకి ఇడ్లీ ఏంటక్క అనేసి అనుకుంటా. ఇడ్లీ తినడానికి టైంతో సంబంధం ఏముందో చెప్పండి. ఆల్మోస్ట్ నైట్ మేము రైస్ కంటే ఎక్కువ టిఫిన్స్ తింటాం అనమాట. కొంచెం స్టమక్ లైట్ ఉంటది కదా, అంటే హెవీ ఉండదు కదా, రైస్ తీసుకుంటే హెవీ అయిపోతుంది కదా అన్నట్టుగా ఎక్కువ ఇడ్లీకే చేస్తా అనమాట. ఇంకా వాళ్ళ కోసమే, నేను ఇడ్లీ తినను, నాకు ఇడ్లీ ఇష్టం ఉండదు. సో వాళ్ళైతే ఇంక ఇడ్లీ తింటున్నారు. నేనైతే బయట నాకు ఇష్టమైన చాట్ తినబోతున్నా అని నేను అనుకుంటున్నా. మా ఆయన తినిపిస్తాడా లేదో తెలియదు, పై కాకా పట్టుకోవాలి. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడరి. ఇప్పుడు వాళ్ళని చూపిస్తా, వాళ్ళ దగ్గర పోదాం రా, లచ్చేయి.
ఏమండో శ్రీవారు ఒక అయిపోయినాయా ఇడ్లీ? ఇడ్లీ అయిపోయినాయా తినడం? మహా ఇంతసేపు ఆంటీ వాళ్ళ ఇంటికి పోయి నువ్వేం చేసినావు అసలుకి? తినకుండా నువ్వు చేయబట్టి గంట సేపు లేటు. వినబడుతుందా నీకు? చూడరా పొట్టిగా ఈమె బిజీగా ఉన్నది చూడండి, ఫోన్ చూసుట్లా. ఇడ్లీ సరిపోయినాయా? ఈయన మౌనవ్రతం అన్నట్టు కెమెరా ఆన్ చేయంగానే.
చెమటలేంద్రా ఇట్లా పోతానే? బాగా పోతున్నాయి చెమటలు. ఏసీ వేసుకోపోయినా? ఏనా ఏసీ? సరే తొందర తినుల్లి, 8:30 అవుతుంది. ఎప్పుడు పోదాం ఇంకా?
ఆమెదే అయిపోతుంది ఆమె. అరే తిన్నానా పోయిపోదాం. ఇగో.
మా ఆయన ఏం చేస్తాడు తెలుసా? మహాకి ఆల్మోస్ట్ ఆమెని అన్ని టిఫిన్స్ ఆమెకు ఆమె తింటది. ఇన్ కేస్ తినిపియాలి అని వచ్చే ఇన్ కేస్ తినిపించే టైం వచ్చినప్పుడు ఆయన ఇడ్లీలు ఆయన తినేసి ఆమె ఇడ్లీలు ఆమెను పక్కన పెడతాడు. కలిపి తింటే ఎవరెంత తింటాలన్నది తెలియదు అన్నట్టు ఎవరిది వాళ్ళకే తినిపిస్తాడు. ఒకటే ప్లేట్ అయినా సరే ఎవరిది వాళ్ళకి తినిపిస్తాడు. ఏ మహా పోయి పోదాం తొందర తిను. చాలాట తిమ్మను నువ్వు తినేసి.
పెరిగెత్తాడు.
వేయడు చెప్పిన ఆల్రెడీ.
సామాన్య పాపట్టే. సామాన్య.
ఇప్పుడు ఒక చాట్ తీసుకొని మీకు నేను తిన్నట్టు చూపిస్తే నేను ఒక్కదాన్నే తిన్నట్టు కాదు, ఆ ఒక్క చాట్నే మేము ముగ్గురం తింటాం.
కాకపోతే
కాకపోతే నేను వాళ్ళకంటే కొంచెం ఎక్కువ తింటా, because మా బావకి పానీపూరి చాట్ లాంటివి తినడం ఇష్టం ఉండదు. బట్ నాకు ఒక్కదానికి వాళ్ళు చూస్తుంటే తినడం నాకు నచ్చక నేనే ఫోర్స్ఫుల్గా అయినా కాదు తినిపిస్తూ ఉంటా. ఏదైనా తింటూ నేను వీడియో షూట్ చేసుకుంటున్నా అంటే నేను వీడియోలో కనిపించాలి నా వీడియోస్ కాబట్టి నేను తిన్నట్టు వీడియో షూట్ చేసుకుంటా. ఇంకా నేనే మొత్తం తినుకుంటూ కూర్చున్నట్టు కాదు. ఇంకా నాకు కావాల్సినంత వీడియో షూట్ చేసుకోవడం అయిపోగానే నేను ఇంకా అది పక్కన పెట్టేసా, ఇంకా వాళ్ళకు తినిపిస్తా అనమాట. వాళ్ళకి ఇష్టం ఉండదు కదా ప్రతిదీ వీడియోలో చూపించాలి అంటే, ఇది నా వ్లాగ్ ఛానల్ కాబట్టి నేనే కనిపించాలి కాబట్టి ఇంకా నేనే తిన్నట్టు చూపిస్తాను అనమాట, అంతే. ఇంకా ఆఫ్ కెమెరా ఏంటంటే అందరం కలిసి తింటాము, బట్ వీడియో షూట్ చేసుకోనికి బయట కుదరదు కదా అందరం కలిసి తిన్నది, అందుకోసం అన్నట్టుగా నేను తింటుంటే ఇంకా మా బావ అట్లా షూట్ చేయమంటే చేసాడనమాట.
చాట్ అయితే ముగ్గురం కలిసి తిన్నాము. అంటే వాళ్ళకి కొంచెం కొంచెం పెట్టి రిమైనింగ్ చాట్ అంతా నేనే తిన్నాను. ఇంకా పానీపూరి వచ్చేసి 10 రూపాయలు తీసుకున్నాను. ఇంకా నా బిడ్డ కూడా అమ్మ నాకు నాకు అని అంటే తనకు కొంచెం తినిపించిన లాస్ట్కి ఒకటి కొంచెం కొంచెం కాలుతుంది కాబట్టి ఇంకా తనకి అండ్ ఇట్లాంటి ఫుడ్ కూడా అలవాటు చేయొద్దు అన్నట్టు నేనైతే తినిపించాను. మేము పానీపూరి దగ్గరికి వెళ్ళినా కానీ తను తినదు మ్యాక్స్, తను ఓన్లీ పాపడ్స్ మాత్రమే తింటది అనమాట. ఇంకా ఇట్లాంటివి తినదు. కానీ ఈ మధ్యన తనకి టేస్ట్ దొరుకుతుందో ఏమో కానీ అప్పుడప్పుడు అడుగుతా ఉంది. మంచిగా రెడీ చేసినాక ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎగిరింది అనమాట. అందుకే మళ్ళీ పిచ్చి పిచ్చి అయిపోయింది. అండ్ ఫుల్ అంటే ఫుల్ ఉడకపోస్తుంది. ఎట్లా అంటే అసలు ఎండాకాలంలో కూడా ఇంత ఉడకపోయలేదు. దట్టు మన మహాగడికి ఎట్లా అంటే బాగా స్వెట్ వస్తుంది. ఎంత చల్లగా ఉన్నా సరే తనకు ఖచ్చితంగా స్వెట్ పోతూనే ఉంటుంది అనమాట. ఇంకా చూసిర్రు కదా ఎట్లయిందో చెమట చెమట మొత్తం. అసలుకి తనకి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు 3-4 టైమ్స్ బాతింగ్ చేయించినా కానీ మళ్ళీ స్వెట్ వస్తూనే ఉంటుంది కొంచెం ఆడినా సరే. మా భగత్కైనా నాకైనా సరే అంతే, ఎక్కువ స్వెట్ వస్తూనే ఉంటుంది మాకు. నార్మల్గా కొందరికైతే స్వెట్టే రాదు కదా, కానీ మాకు ఎక్కువ స్వెట్ వస్తుంది. ఇంకా ఫస్ట్ తిన్నాకే బయలుదేరాం, because అప్పటికే 7:30 అట్లా అవుతుంది కాబట్టి మళ్ళీ మేము వచ్చేపట్టడికి పానీపూరి 9 వరకు అట్లా క్లోజ్ అయిపోతాయి కదా, మళ్ళీ ఉంటుందో లేదో అన్నట్టుగా ఫస్ట్ తినెళ్తే కొంచెం మళ్ళీ వాకింగ్ చేసినట్టు ఉంటుంది, నాకు కూడా డైజెషన్ అవుతుంది కదా అన్నట్టుగా ఇంకా నేనైతే ఫస్ట్ తినేసి ఇంకా షాపింగ్ మాల్కి అయితే వచ్చినాము. యాక్చువల్లీ మేము వచ్చింది శారీస్ కోసం చూడనీకి. అదే 25 రూపీస్ శారీస్ అండ్ 90 రూపీస్ శారీస్ ఉన్నాయి అన్నారు కదా, చూద్దాం అవి ఎట్లుంటే బాగుంటే ఒకవేళ తీసుకుందాం, లేకపోతే లేదు అన్నట్టు ఆ పర్పస్లో వచ్చినాం. ఇంకొకటి ఇంకా మా బావ తీసుకుంటా అనేసి చెప్పిండు కదా, సో బ్రాండెడ్ షర్ట్స్, సో ఆయన కోసం అని అయితే వచ్చినాము. శారీస్ నా కోసం కాదు, మా వాళ్ళు ఉంటారు కదా, సో ఆఫర్ ఉంటే 25 రూపీస్ ఈ 90 రూపీస్కి ఆఫర్ పెట్టిల్లంటే ఆ శారీస్ అంత బాగోవు, మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ ఏంటంటే అక్కడ అసలు ఆ శారీసే లేవంట, అయిపోయినాయి స్టాక్ అని చెప్తున్నారు. మరి మళ్ళీ వస్తాయంటే రావు అనేసి అయితే అనుండే. మరి మళ్ళీ స్టాక్ రానప్పుడు అయిపోయినప్పుడు వాళ్ళ ఆఫర్ది తీసేయాలి కదా. బయట కూడా అది లైటింగ్ బోర్డులో కూడా 25 రూపీస్కి శారీ అని పెడతా ఉంటుండే. ఎందుకో ఏమో తెలియదు, అదొక వాళ్ళ బిజినెస్ అనేసి మనం చెప్పుకోవచ్చు. ఆఫర్ శారీ అని పెడితే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, తీసుకోవద్దు, అసలు ఎందుకు తీసుకోవద్దు ఏంటి అదంతా క్లారిటీ నెక్స్ట్ వీడియోలో చెప్తా. Because మళ్ళీ మేము నెక్స్ట్ వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. ఎందుకోసం అంటే మేము యాక్చువల్లీ వచ్చింది మా బావకి మెయిన్ రీజన్, మా బావ బ్రాండెడ్ షర్ట్స్ ఆఫర్స్ ఉన్నాయి కదా తీసుకుందామని అయితే వచ్చింది కదా. సో యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ కిడ్స్ సెక్షన్కి వెళ్దామని ఒక చూడ్డానికి జస్ట్ అట్లా వెళ్ళినాము. బట్ మాకు మంచిగా నచ్చినాయి కిడ్స్ సెక్షన్ అయితే, టు బీ ఫ్రాంక్ చాలా బాగున్నాయి. మొన్న మహా బర్త్డే అప్పుడు జూడియోలో తీసుకున్న మిడ్డీ మహాకి 550 రూపీస్ ఉంటుండే, కానీ ఇక్కడ కొంచెం రీజనబుల్ ప్రైస్ అనిపించింది. అంటే స్కర్ట్ ఏమో ఇట్లా ఎంత 200కి 1 అంటే 400కి 2 ఇస్తే పైనదేమో 800 పడ్డది. స్కర్ట్స్ మంచిగా వచ్చినాయి, పైన మాత్రం కాస్ట్ అయింది కొంచెం అనిపించింది. ఇంకా మేమైతే మహాగడికే బోల్డ్ తీసుకున్నాము. అసలు నా షాపింగ్ ఏం చేయలేదు, మా బావ షాపింగ్ ఏం చేయలేదు. ఇంకా మహాగడిది అయిపోయినాక మేము పైకి వెళ్ళినాం అనమాట మెన్స్ వేర్కి. మెన్స్ వేర్కి వెళ్ళి ఇట్లా చూసే టైంకి మా బావకైతే ఒక కాల్ వచ్చి ఉండే, అర్జెంటుగా వాళ్ళని మీట్ అవ్వాల్సి ఉంటుండే, అంటే వాళ్ళ ఆఫీస్ వర్క్ మీద. సో ఇంకా మళ్ళీ రేపు వద్దాంలే అన్నట్టుగా ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం. Because అప్పటికి కూడా లేట్ అయిపోయింది కదా అన్నట్టుగా కొంచెం నాకు కూడా ముందు వాయిస్ ఇచ్చినా కదా, మాట్లాడినా కదా వెళ్ళే ముందు, ఆ ఒర్రే ఒర్రుడికి నాకు లోపలంతా ఆగమాగం అయిపోయింది. ఇంకా సీదా కరెక్ట్ షాప్కి వెళ్ళగానే నాకు లోపల గడబడ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందుకోసం అన్నట్టుగా ఇబ్బంది పడుతున్నా ఇంకా నేను కూడా అన్నట్టు ఇంకా వచ్చేసిన అనమాట. ఇంక ఇక్కడైతే ఆయన పని అయితే చూసుకుంటున్నాడు. ఇంకా ఆయన పని చూసుకున్నాక కూడా ఎక్కువసేపు అయితే లేము. పక్కన ఒక కూల్ కేక్ ఉంటుండే, కడుపులో కొంచెం మంటలాగా అనిపిస్తే ఆ కేక్ తినేసి అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసినాము.
యాక్చువల్లీ నైట్ ఇంకా వచ్చినాక చూపించలేకపోయినా ఏమేమి తీసుకున్నా అనేసి. ఇప్పుడు బయట వర్షం పడుతుంది, నా ఫోన్ కూడా బయట పెట్టినా. బట్ మాకు బయట కొంచెం వరండా ఉంటది. ఈ వర్షానికి అయితే ఫోన్ ఏం తడవదు, కానీ ఇంకొంచెం గాలికి ఇట్లా కొట్టుకొస్తే మాత్రం నా ఫోన్ తడిసిపోతుంది. సో ఇంకా నేనేం తీసుకున్నా నా బిడ్డ కోసం అన్నది మీకు చూపించాలి కదా అని బ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాను. అండ్ ఇది ఒకటి ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక ప్యాంట్ తీసుకున్నాం ఇట్లా వెస్ట్రన్ వేర్ లాగా. దీనికి పైన టీ షర్ట్ వేస్తే బాగుంటది కదా అన్నట్టు తీసుకున్నా. లైటింగ్ బాగుందా లేదా కామెంట్ చేయండి. ఒక నిమిషం, లైటింగ్ ఏదో సరిగ్గా లేనట్టు అనిపిస్తాను నాకు. యాక్చువల్లీ లైటింగ్ సరిగ్గా లేదు because వర్షం పడుతుంది ఈరోజు. ఒక రోజేమో ఘోరంగా ఉడకపోతుంది, ఒక రోజేమో నాన్ స్టాప్ వర్షాలు పడుతుంది, ఏందో ఏమో అర్థమవుతలే. అండ్ ఇది ఒకటి వచ్చేసి మిడ్డీ తీసుకున్నా. ఈ మిడ్డీ మాత్రం నాకు భలే నచ్చింది అబ్బా, చాలా తక్కువకి వచ్చింది ఇది యాక్చువల్లీ. ఇది ఎంతకి 400కి 2. మేమైతే ఒకటి తీసుకున్నాము because ఇంకా అక్కడ ఉన్న కలర్స్ ఇందులో అన్ని నా బిడ్డకున్న కలర్సే ఉన్నాయి, అందుకే ఒకటి తీసుకున్నా. అండ్ ఇది వచ్చేసి 170, 180 రూపీస్ పడింది. 179 అంటే ఇంక ఇది 180 రూపీస్ పడింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చూసారా, మిడ్డీ చూస్తే పెద్ద సైజ్ లాగా కనిపిస్తుంది కదా, కానీ మన మహాడికి వచ్చింది. యాక్చువల్లీ ఇది పెద్ద సైజే కానీ నా బిడ్డకు వచ్చింది. ఇది వచ్చేసి ఎంత పడ్డదంటే 400 రూపీస్ పడ్డది. ఇది ఈచ్ వన్ 400, 799 అంటే ఇంకా 400 ఈచ్ వన్. ఈ మిడ్ దీనికి యాక్చువల్లీ దీని ఇటు ఇది ఉంది కదా, ఇది దీని మీదకి సెట్ అవుతుంది ఇది. అండ్ ఈ మిడ్డీ మీదకి సెట్ అవుతుంది, రెండింటికి సెట్ అవుతుంది అన్నది ఈ కలర్ తీసుకున్నాను. ఏది బాగుంది అన్నది కామెంట్ చేయండి, ఇది బాగుందా ఇది బాగుందా అన్నది కామెంట్ చేయండి. యాక్చువల్లీ మేము బ్లాక్ అండ్ వైట్ లో కొంచెం ఇట్లా కొంచెం బ్లాక్ కొంచెం వైట్ వస్తుంది, సేమ్ ఇలాంటిదే కొంచెం రిలేటెడ్ ఉంటుంది దీనికి, అట్లాంటిది తీసుకున్నా. బట్ 800 దాని కాస్ట్ 800 ఎక్కువ అనిపించి సర్లే ఇప్పుడు ఈ ఒక్కటి తీసుకున్నాము, ఈ రెండింటికి పేరప్ చేయొచ్చు అన్నట్టు ఇదైతే తీసుకున్నాను. నాకైతే దీనికి బాగుంటది అనిపిస్తుంది ఇది, దీనికంటే కూడా చూడాలి వేసినాక. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకున్నా. యాక్చువల్లీ ఇది షార్ట్ వేర్ ఫుల్ వేర్ గా యూజ్ అవుతుంది. అక్కడ నా బిడ్డకి వేసి చూసినా కానీ అస్సలు వేసుకుంటలేదు అనమాట. ఇది తనకు వస్తుందో రాదో కూడా తెలియదు, అయినా కానీ తీసుకున్నా. బాగుంది క్లాత్, మస్తు అంటే మస్తు ఉన్నది స్మూత్ గా. ఇది వచ్చేసి 300కి 2 పీసెస్, నేను ఒక పీస్ తీసుకున్నాను అనమాట. 150 రూపీస్ పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ షార్ట్ తీసుకున్నా.
ఇది కూడా అంతే సేమ్ 300కి 2 పీసెస్ అంటే 150 రూపీస్ పడింది. వీటి మీదకి మనము టీ షర్ట్స్ వేస్తే మంచిగా పాష్ ఉంటది అండ్ తనకి కంఫర్ట్ ఉంటది. బండి మీద కూడా మనం వెళ్ళినా కానీ మంచిగా ఉంటది అనమాట. అందుకోసం అన్నది తీసుకున్నాను. ఎప్పటి నుంచో ఇట్లాంటివి తీసుకుందాం తీసుకుందాం అనేసి అనుకుంటున్నా, బట్ ఇప్పటివరకు టైం రాలేదు. ఫైనల్లీ తీసుకున్నా. ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి, ఏది బాగున్నది అనేసి. అండ్ టోటల్ బిల్ ఎంత వచ్చిందో అయిందో చెప్పాలి కదా మీకు. టోటల్ బిల్ వచ్చేసి 1077 రూపీస్ అంటే 1100 రూపీస్ అయితే అయినాయి. నాకైతే 1100కి ఇన్ని వర్తే అనిపించినాయి అబ్బా, నిజంగా చెప్తున్నాను. Because మొన్న మహాకి ఒక్కటే జూడియోలో తీసుకుంటే 550 రూపీస్, అది కూడా క్లాత్ ఏం బాగాలేకుంటుండే, పలస పలసగా ఉంటుండే. ఒక్క వాష్కి మసిపోతే గుడ్డ లెక్క అయిపోయింది మొత్తం ముడత ముడత. అసలు ఒక్కటే రోజు ఆ బర్త్డే రోజు వేసినామా, ఇప్పటి వరకు స్టిల్ వాటిని వేయనే వేయట్లేము, వేస్ట్ అయిపోయింది అది. సో ఇవైతే నాకు బెస్ట్ అనిపించింది. క్వాలిటీ బాగుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే క్వాలిటీ బాగున్నాయి, మంచి స్మూత్గా మంచిగా ఉన్నాయి, తనకి కంఫర్ట్గా ఉంటాయి. అండ్ మేము కూడా తనకి బట్టలు కూడా తీసుకోక చాలా డేస్ అవుతుంది. Because తను మా ఇంట్లో ఒక్కటే కిడ్ అవ్వడం వల్ల అటు మా మమ్మీ వచ్చినప్పుడల్లా బట్టలు తెస్తుంది, ఇటు మా పిన్ని వాళ్ళు తీసుకుంటారు. ఇంకా తన బర్త్డేస్కి వచ్చినవి, తన గిఫ్ట్స్ వచ్చినవి అవే డ్రెస్సులు ఉంటాయి అన్నమాట. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా తనకి తీసుకొస్తారు, మహా లేడీ కిడ్ ఒకటే కాబట్టి. ఇంకా మా సైడ్ చూసుకుంటేనేమో తన ఒక్కతే కిడ్, ఇంకా first kid కదా, అందుకోసం అన్నట్టుగా అందరు తీసుకొని వస్తూనే ఉంటారు. మా చెల్లి, మా తమ్ముడు, మా తమ్ముడు ఫ్రెండ్స్ ఇట్లా అందరు తీసుకురావడం వల్ల ఇంకా అవి ఉండడం వల్ల మేము అసలు కొనడమే చాలా తక్కువ, చాలా రేర్ అన్నమాట. మా మమ్మీ కూడా ఏంటంటే తను వచ్చినప్పుడల్లా మహాడికి ఒక 5-6 ఫ్రాక్స్ తీసుకురావడము అట్లా తీసుకొస్తుంది అనమాట. ఇంకా అవే ఫుల్ అయిపోయి తనకి అసలు మేము ఎక్కువ డబ్బులు పెట్టి అసలు బట్టలే కొనము, ఎందుకంటే పెరిగేదానికి ఎక్కువ డబ్బులు పెట్టి కొనడం వేస్ట్. అండ్ ఉండే వాళ్ళు వేసుకోరు కాబట్టి తనకి అసలు ఎక్కువ కొనము. అండ్ మహా కూడా యూజ్ చేయని బట్టలు బోల్డ్ అని ఉన్నాయి అసలుకి. తనకి అసలుకి బీరువాలో నాకంటే ఎక్కువ తన బట్టలే ఉన్నాయి. వాళ్ళ అన్ని కొని కూడా వేస్ట్, కానీ మేము కొన్నే కాదు అవి, వాళ్ళు వీళ్ళు తీసుకొచ్చిన బట్టలే ఉంటాయి ఎక్కువ మేము కొన్నాం అనమాట. మేము తనకి బట్టలు కొన్నామంటే అది తన ఫస్ట్ బర్త్డే షూట్ అప్పుడు కొన్నాం. ఇప్పటికీ ఫీల్ అవుతాం ఎందుకంత కాస్ట్ పెట్టి అన్ని బట్టలు కొన్నామని. చాలా డబ్బులు అప్పుడు తన బట్టల కోసం, తన కంఫర్ట్ ఉండాలి, స్మూత్గా ఉండాలి అని ఆలోచించి మాకు తెలియక అప్పుడు బట్టల గురించి మాకు ఎక్కువ తెలియదు కదా, తెలియక ఫుల్ ఫుల్ పైసలు పెట్టి కొనేసినాం అప్పుడు. అవైతే అప్పుడు షూట్ అప్పుడు వేసినాం, మళ్ళీ ఇప్పటి వరకు స్టిల్ అవి వేసిందే లేదు. అంత గ్రాండ్ గ్రాండ్ డ్రెస్ తను వేసుకోవాలంటే తనకు అస్సలు కంఫర్ట్ అనిపించక అస్సలు వేసుకోదన్నమాట. ఇంకా అందుకోసం అన్నట్టుగా నాకు ఒకటైతే అర్థమైంది ఏంటంటే మెయిన్గా పిల్లలకి ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి బట్టలు అస్సలు తీసుకోవద్దు, అండ్ ఎక్కువ ఎక్కువ బట్టలు కూడా తీసుకోవద్దు, ఉండే అడ్జస్ట్ చేయాలి. Because వాళ్ళు పెరుగుతూనే ఉంటారు అండ్ వాళ్ళు హెవీ హెవీ డ్రెస్సులు వేసినా కూడా వేసుకోరు అనమాట, వాళ్ళకి కంఫర్ట్ అనిపించదు. యా, మా మహాడ్ బట్టలు ఎట్లున్నాయని కామెంట్ చేయండి. యాక్చువల్లీ మేము మొన్న వెళ్ళినాం షాపింగ్కి, ఇంకా ఈ 2 డేస్లో నెక్స్ట్ డే వెళ్దాం అనేసి అనుకున్నాం కానీ వీలు పడలేదు అనమాట. కొంచెం అటు ఇటు తిరగడం అవ్వడం వల్ల ఇంకా వెళ్ళలేదు.
ఈ రోజు అయితే ఈవినింగ్ వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. నిన్న ఊరికి వెళ్ళి వచ్చినాము. నిన్న ఇంకా ఏంటిదంటే మన మహారాణి ఇంటి దగ్గర, పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. సో తను ఎలాగో లేదు కాబట్టి మా బావ కూడా కొంచెం కంఫర్ట్గా తీసుకోవచ్చు అన్నట్టుగా ఇంక ఈ రోజు అయితే వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. మా బావ కూడా ఈరోజు వర్షం పడకపోతే మహాన్ తీసుకొస్తా అని చెప్పిండు. నైట్ నాకు అస్సలు నిద్ర పట్టలేదు, ఊకే మహానే గుర్తొచ్చింది. అసలు అంటే అస్సలు నిద్ర పట్టలేదు, మస్తు బాధ అనిపించింది, ఊకే గుర్తొస్తుంది. అందుకోసమే ఇంకా తీసుకొస్తా అనేసి అయితే చెప్పిండు. చూడాలి మరి వర్షం పడుతుంది, ఒకవేళ వర్షం తగ్గితే మహా కూడా వస్తది, రాకపోతే వచ్చినా మాకు మహాతో ప్రాబ్లం ఏముండదు షాపింగ్ మాల్లో. లేకున్నా కానీ అంటే కొంచెం తనని పట్టుకునే దానికి టైం మా బావ ఎక్కువ యూజ్ చేస్తాడు అనమాట. సో అలా కాకుండా ఆయన కంఫర్ట్గా బట్టలు తీసుకోవచ్చు కదా అనేసి అనుకుంటున్నాం. చూడాలి మరి మహానైతే తీసుకురావాలనేసి నేను కోరుకుంటున్నా వర్షం తగ్గితే. ఎందుకంటే తను అప్పట్లాగా ఉండట్లేదు. అంతకుముందు మా పిన్ని వాళ్ళ ఇంటికాడ 1 మంత్ ఉంది కానీ అప్పుడు కొంచెం చిన్నగా ఉన్నది కాబట్టి ఉంది. ఇప్పుడు కొంచెం పెద్దగా అయినాం కాబట్టి వాళ్ళ డాడీని బాగా కలవరిస్తుంది, నాని నాని అనేసి ఊరికే ఏడుస్తుంది కూడా కొంచెం. ఇంకా అందుకోసమే తీసుకొద్దాం అనేసి అనుకుంటున్నాము. చూడాలి ఏమవుతుందో. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియోని అయితే ఇంతే. నచ్చితే వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ షాపింగ్కి వెళ్ళినప్పుడు నేను శారీస్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇట్లాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయండి. అంతే వీడియో. Bye bye.